Welcome to our channel. నేను మీ ప్రశాంత్. సో మనం ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న మూవీ OG అయితే ఫైనల్ గా రిలీజ్ అయిపోయింది. ఇక సెలబ్రేషన్స్ కూడా స్టార్ట్ అయిపోయినాయని చెప్పుకోవాలి. అయితే ప్రీమియర్ షోస్ ఏ విధంగా ఆడాయి అండ్ ఇంకా షోస్ ఇప్పటికీ ఎలా ఆడుతున్నాయి, మూవీ ఎలా ఉంది, సో ఆ Review ఎలా వస్తుందని చూసుకుంటే కనుక ఇక ఒక్కొక్కరికి OG ఫీవర్ అనేది అయితే ఇప్పటికీ నర నరాల్లోకి ఎక్కేసిందనే చెప్పుకోవాలి. సో ఇప్పటికి ఎవరైతే మూవీ చూసారో ఆ మూవీ చూసినప్పటి నుండి ఇప్పటి వరకు అయితే ఒక గూస్ బాంబ్స్ అనే చెప్పుకోవాలి. సో ఆ Review ఆ విధంగా అయితే వస్తుంది. మనం Public Talk చూసుకున్నా కానీ Review చూసుకున్నా కానీ మూవీలో మాత్రం ఎక్కువ మనకు పాజిటివ్సే కనిపిస్తూ ఉన్నాయి. అండ్ ఎక్కువ మనకి ఇందులో మూవీ వచ్చేసి అయితే సుజిత్ గారి డైరెక్షన్ మాత్రం చాలా అద్భుతంగా ఉంది అన్నట్లయితే తెలుస్తుంది. సుజిత్ గారి డైరెక్షన్ లో ఈ మూవీ మాత్రం చాలా బాగా చూపించారు. ఒక గ్యాంగ్స్టర్ కి సంబంధించిన స్టోరీ ఏదైతే ఉంటుందో Pawan Kalyan గారికి బాగా సెట్ అయింది. Pawan Kalyan గారిని ఏ విధంగా చూపించాలో ఆ విధంగా అంత బాగా సెట్ చేశారు మూవీలో అన్నట్లయితే తెలుస్తూ ఉంది. అండ్ ఇంకా మూవీలోకి వెళ్తే మాత్రం ఆ స్క్రీన్ ప్లే కానివ్వండి, డైరెక్షన్ కానివ్వండి, ఎలివేషన్స్ కానివ్వండి, గ్రాఫిక్స్ కానివ్వండి, సో ఎక్కడ కూడా మైనస్ పాయింట్స్ లేకుండా చాలా బాగా ఇచ్చారన్నట్లయితే తెలుస్తుంది. బట్ కొంచెం మనకి నెగిటివ్ ఎక్కడైనా వినిపించింది అని అంటే కనుక కొంచెం అక్కడక్కడ విఎఫ్ఎక్స్ కొంచెం ఇంకా బాగా ఇంప్రూవ్ చేస్తుంటే మాత్రం ఇంకా మూవీ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది అన్నట్లయితే తెలుస్తుంది. సో ఇక మూవీ గురించి మాట్లాడుకుంటే కనుక ఫ్యాన్స్ ఏమాత్రం ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారో మరి ఎక్స్పెక్టేషన్స్ కి రీచ్ అయిందా అంటే ఎక్స్పెక్టేషన్స్ కి రీచ్ అయింది, దానికి మించిపోయింది అన్నట్లయితే ఫ్యాన్స్ అంతా హ్యాపీగా అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. ఇక థియేటర్స్ అయితే ఈ థియేటర్స్ లో అయితే రచ్చ రచ్చ అయితే మొదలైపోయిందని చెప్పుకోవాలి. నిన్న ప్రీమియర్ షోస్ ఏవైతే ఉన్నాయో ప్రీమియర్ షోస్ అప్పటి నుండి అయితే ఇక రచ్చ రచ్చ మొదలవుతుందనే చెప్పుకోవాలి. ఒక మన రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, overall India and world wide గా అయితే Pawan Kalyan గారి అభిమానులు ఈ OG Movie కోసమే వెయిట్ చేస్తూ ఉన్నారు. OG Movie చూస్తున్నంత సేపు వాళ్ళకు ఒక గూస్ బాంబ్స్ అనే చెప్పుకోవాలి. మూవీ మాత్రం చాలా అద్భుతంగా అయితే ఉంది. మూవీలో ఇంకా Pawan Kalyan గారిని చూపించిన విధానం ఏదైతే ఉందో, Pawan Kalyan గారు చేసే ఆ యాక్షన్ సీన్స్ ఏవైతే ఉన్నాయో, Pawan Kalyan గారి స్టోరీ ఏ విధంగా, క్యారెక్టర్ ఏ విధంగా అయితే ఉందో, సో అన్ని ఎలివేషన్స్ మాత్రం చాలా అద్భుతంగా ఉన్నాయనే చెప్పుకోవాలి. ఇక ఆ ఎలివేషన్స్ కానీ మెయిన్ ఈ మూవీకి ప్లస్ పాయింట్ ఏందని మాట్లాడుకుంటే కనుక సో Pawan Kalyan గారి స్టోరీ, Pawan Kalyan గారి క్యారెక్టర్ కి తో పాటు సో తమన్ గారు ఇచ్చిన ఏదైతే బీజిఎం ఉంటుందో ఆ బీజిఎం మాత్రం ఇంకా వెరీ వెరీ ప్లస్ పాయింట్ అనే చెప్పుకోవాలి. సో ప్రతి దగ్గర బీజిఎం మాత్రం అద్దరగొట్టారని చెప్పుకోవాలి తమన్ గారు అయితే. సో అంతా బాగా ఇచ్చారు Pawan Kalyan గారికి. ఇప్పుడు ఏదైతే హరిహర వీరమల్లు ఉందో అక్కడ ఫ్యాన్స్ కొంచెం డిసప్పాయింట్ అయినా కానీ ఇక్కడ మాత్రం ఫుల్ఫిల్ చేశారు, ఫుల్ మీల్స్ పెట్టారనే చెప్పుకోవాలి. అయితే ఇక మరి కలెక్షన్స్ ఏ విధంగా ఉన్నాయని చూసుకుంటే కనుక మనకి ఓన్లీ ఓవర్సీస్ చూసుకుంటే దాదాపు ముప్పై కోట్ల వరకు అయితే రావడం జరిగింది. అంటే దాదాపు త్రీ మిలియన్స్ వరకు అయితే మనకి ప్రీమియర్ షోస్ లోనే రావడం అయితే జరిగింది. ఓవరాల్ మనకి ఇండియా వరల్డ్ వైడ్ ఇంకా అన్ని ఇతర దేశాలతో కంపేర్ చేసుకుంటే కనుక మనకి దాదాపు తొంభై నుంచి తొంభై ఎనిమిది కోట్ల వరకు అయితే రావడం జరిగింది. జస్ట్ మనకు ప్రీమియర్ చూసుకుంటేనే. ఇంకా మనకి ప్రీమియర్ తో పాటు మళ్ళీ ఫస్ట్ డే అంటే మనకి ట్వంటీ ఫిఫ్త్ రోజు మనకి ఫస్ట్ షో కూడా అయిపోయింది. మనకి ఇంకా గ్రాస్ అనేది అయితే ఇంకా పూర్తిగా రాలేదు. సో ఇంకా ఈ డే అయిపోయేసరికి అయితే ఎన్ని కోట్లు వసూలు చేస్తుంది అనేది అయితే ఇంకా మీరే థింక్ చేయాలి. అంటే మనకి దాదాపు పెట్టింది మూడు వందల యాభై కోట్లు అయినంత వరకు అయితే ఇప్పుడు ఫస్ట్ డేలోనే ఫస్ట్ సెకండ్ డేలోనే మనకి ఇవన్నీ అయితే కలెక్షన్ చేసినట్లయితే తెలుస్తుంది. అండ్ ప్రీమియర్ బిజినెస్ ఎంత జరిగింది ఏంటి అనేది అయితే ప్రతి ఒక్కరికి అయితే తెలిసిందే. అప్పుడే మూడు వందల కోట్లు అయితే వసూలు చేసిన విషయం ప్రతి ఒక్కరికి అయితే తెలిసిందే. ఇందులో ఆ Pawan Kalyan గారి రెమ్యూనరేషన్ ఎంత, Pawan Kalyan గారికి ఎంత పోతుంది అనేది కూడా అందరికీ తెలిసింది. అయితే ఇంకా సెలబ్రేషన్స్ అనేటివి అయితే ఒక్కొక్క థియేటర్ లో ఏ విధంగా జరుగుతున్నాయి అనేది అయితే మనం చూస్తున్నాము. దాదాపు ట్వంటీ థర్డ్ నుంచే సెలబ్రేషన్స్ అయితే ఫుల్ స్టార్ట్ అయిపోయాయి. మనకి ఆ డీజేలు కానివ్వండి, ఫ్లెక్సీలు కానివ్వండి, పోస్టర్లు కానివ్వండి, థియేటర్లో హంగామా హడావిడి, ఆ కేకలు ఈలలు అవన్నీ చూసుకుంటే కనుక ఇక అసలు నెక్స్ట్ లెవెల్ ఉన్నాయని చెప్పుకోవాలి. మనకి ఆ థియేటర్లో Pawan Kalyan గారు ఎంట్రీ ఇచ్చినప్పుడు కానివ్వండి, ఆ ఏదైతే స్టోరీలో ఇంకా రక్తపాతం ఏదైతే ఉంటుందో ఆ రక్తపాతంకి మించింది కూడా అసలు అంటే ఒక్కొక్క నరకడం కానివ్వండి, ఆ Pawan Kalyan గారు కాల్చడం కానివ్వండి, ఇలాంటివి సీన్స్ ఉన్నప్పుడు మాత్రం ఇక ఫ్యాన్స్ హంగామా హడావిడి, ఆ కేకలు ఈలలు, వాళ్ళ సంతోషంకి ఇంకా హద్దు లేదన్నట్లే సో అయిపోయింది. అంత బాగా Pawan Kalyan గారు అండ్ సుజిత్ గారి ఈ కాంబినేషన్ లో OG Movie అయితే ఫుల్ మీల్స్ పెట్టేసిందనే చెప్పుకోవాలి. ఈ సెలబ్రేషన్స్ లో భాగంగా ఒక అభిమానులే కాదు, ఇంకా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా, మెగా ఫ్యామిలీ మెంబర్స్ కూడా, సాయిధరమ్ తేజ్ గారు కానివ్వండి, ఇంకా కొడుకు అకీరా నందన్ గారు కూడా కానివ్వండి, ఎంత బాగా వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు థియేటర్స్ లో అనేటివి అయితే మనకి ఇప్పటికీ సోషల్ మీడియాలో ఫుల్ వైరల్ అయిపోయి ఉంటాయి, మీరు కూడా చూసే ఉంటారు. సో ఇక్కడ మనము స్క్రీన్ మీద కూడా చూడొచ్చు వాళ్ళ పిక్చర్స్ అయితే థియేటర్ లో వాళ్ళు ఎంత రెచ్చిపోయారు, ఎంత ఫ్యాన్స్ తోని ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యారు. వాళ్ళు కూడా ఒక ప్రజల్లో ఒక వ్యక్తి లాగా, అంటే వాళ్ళు ఒక సెలబ్రిటీ లాగా కాకుండా, సాయిధరమ్ తేజ్ గారు ఒక హీరో లాగా కాకుండా అతను కూడా ఒక Pawan Kalyan గారికి ఒక ఫ్యాన్ గా, అంటే అఫ్ కోర్స్ ఫ్యాన్ అనుకోండి, మనకి బయట కూడా తెలుసు వాళ్ళ బాండింగ్ ఎలా ఉంటుంది, మామ అల్లుళ్ళ బాండింగ్ ఎలా ఉంటుంది, అలా కాకుండా ఒక ఫ్రెండ్లీగా ఎలా ఉంటుంది అని అయితే మనమైతే చూసాము. ఇంకా వాళ్ళిద్దరు కలిసి ఒక వేరే మూవీస్ కూడా చేయడము, ఆ మూవీస్ కూడా హిట్ అవ్వడము, అవి కూడా మనం అయితే చూసాము. సో వాళ్ళ బాండింగ్ అలా ఉంటుంది. అలాంటిది ఫస్ట్ డే ప్రీమియర్ షోకే సాయిధరమ్ తేజ్ గారు వెళ్ళడము, అంతా హడావిడి చేయడము, ఆయన కొడుకు అకీరా నందన్ గారు కూడా వెళ్ళడము ఫస్ట్ టైం, అంటే అంత ఆ ఉత్సాహంగా బయటకు రావడము, అంత ఆ హడావిడిగా అంత డ్యాన్సులు చేయడము, అది ఏదైతే ఈలలు ఉంటాయో కేకలు ఉంటాయో అలా, అంటే బయట అకిరా నందన్ని మనం ఎక్కువ సైలెంట్ గానే చూసాము. సో ఇందులో ఇక్కడ మాత్రం నిన్న మాత్రం అసలు అంత లెవెల్లో చూడడం అయితే సో మొట్టమొదటిసారి అనే చెప్పుకోవాలి. ఇక మూ మరి మూవీ ఎలా ఉంది అని మాట్లాడుకుంటే కనుక సో ఇది ఒక గ్యాంగ్స్టార్ స్టోరీకి సంబంధించిన మూవీ అనేది అయితే అందరికీ తెలిసిపోయే ఉంటుంది. ఏదైతే మనం ట్రైలర్ చూసామో అది తర్వాత మన Pawan Kalyan గారు అండర్ గ్రౌండ్కి వెళ్ళడము ఒక పది సంవత్సరాలు, దాని తర్వాత మళ్ళీ Pawan Kalyan గారు ఒక గ్యాంగ్స్టర్ గా రావడము, అప్పుడు అందరినీ ఎవరెవరైతే ఆ విలన్స్ ఉంటారో వాళ్ళని అందరినీ నరికేయడము, ఆ నరికే విధానం కానివ్వండి, దానికి ఇచ్చిన బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానివ్వండి, దానికి ఇచ్చిన ఎలివేషన్స్ కానివ్వండి, దానికి ఇచ్చిన ఆ స్క్రీన్ ప్లే డైరెక్షన్స్ కానివ్వండి, అసలు నెక్స్ట్ లెవెల్ ప్రతి ఒక్క ఫ్యాన్ లో అంటే ప్రతి ఒక్క అభిమానులో అయితే ఇదే ఉందనుకొని చెప్పుకోవాలంటే ఏదైతే ఇప్పుడు సీన్స్ చూసారో ఆ గూస్ బంప్స్ మాత్రం ఏ మాత్రం తగ్గడం లేదనే చెప్పుకోవాలి. ఇక కలెక్షన్స్ మాత్రం బీభత్సంగా ఉన్నాయి. కలెక్షన్స్ అయితే ఏ మాత్రం తగ్గడం లేదు. కలెక్షన్స్ అయితే చాలా ఉన్నాయని చెప్పుకోవాలి. అంటే మనకు ఒక ఫస్ట్ ప్రీమియర్ షో మాత్రమే ఎనిమిది వందల నుంచి రెండు వేల వరకు అయితే టికెట్ ఉండడం అనేది కొంచెం బాధాకరంగా చాలా మంది భావించినప్పటికీ ఇప్పుడు మనకి ఏదైతే ఫస్ట్ షోస్ ఉన్నాయో అంటే మనకి ఇప్పుడు ట్వంటీ ఫిఫ్త్ నుంచి ఏవైతే ఫస్ట్ షోస్ ఉన్నాయో అక్కడ మాత్రం కొంచెం టికెట్ రేట్స్ అయితే తగ్గడము, అండ్ ఇప్పుడు మాత్రం ఫ్యాన్స్ ఏ విధంగా వెళ్తున్నారు, ఈ సెలబ్రేషన్స్ ఇంకెన్ని రోజులు కొనసాగుతాయి అన్నట్లు కూడా అనిపిస్తూ ఉంది. అంటే మనకి దాదాపు మూడు రోజుల నుంచి సెలబ్రేషన్స్ అయితే అవుతూనే ఉన్నాయి. ఆ సెలబ్రేషన్స్ ఏ విధంగా అవుతున్నాయి అని అయితే మనం చూస్తూ ఉన్నాము. ఇంకా డీజేలు కానివ్వండి, ఫ్లెక్సీలు కానివ్వండి, ఆ లైటింగ్ కానివ్వండి, ఇట్లా మనకి OG అని చెప్పేసి ఆ లైటింగ్ తో పెట్టుకోవడం కానివ్వండి, ఐమాక్స్ లాంటి థియేటర్ లో కూడా సెలబ్రేషన్స్ అవుతూ ఉన్నాయి. అంటే మనకి ఐమాక్స్ లో కూడా ఎప్పుడు కూడా ఇలాంటి సెలబ్రేషన్స్ అయితే ఎంకరేజ్ చేయరన్నమాట. బట్ ఈసారి మాత్రం ఐమాక్స్ లో కూడా అక్కడ కూడా విత్ లైటింగ్, డీజే బాక్సులు ఇలాంటివి పెట్టి మరి దాదాపు ట్వంటీ థర్డ్ నిన్న ట్వంటీ ఫోర్త్ అండ్ ఇప్పటికీ కూడా ఆ సౌండ్ సిస్టమ్ అనేది ఇంకా అలానే ఉంది. అక్కడ కూడా సెలబ్రేషన్స్ అయితే ఇంకా కొనసాగుతున్నాయని చెప్పుకోవాలి. ప్రతి ఒక్కరిలో OG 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 అనే వర్డే వస్తుంది తప్ప ఇంకో మరో వర్డ్ అయితే రావడం లేదు. అంటే Pawan Kalyan గారి అభిమానులకి ఫుల్ మీల్స్ అయితే చాలా రోజుల నుంచి ఎప్పటి నుంచి అయితే వెయిట్ చేస్తూ ఉన్నారో సో అదైతే ఫుల్ఫిల్ అయిందని చెప్పుకోవాలి. ప్రతి ఒక్కరు హరిహర వీరమల్లు కాకుండానే నాకు OG OG అని చెప్పేసి ప్రతి ఒక్కరి OG Movie కోసమే వెయిట్ చేశారు. అండ్ మీకు ఎలా అనిపించింది మూవీ చూసిన వాళ్ళకి కానీ చూడబోయే వాళ్ళకి కానీ ఈ మూవీ గురించి మీరేం చెప్తారో కామెంట్ చేయండి.